ఇది న్యాయమేనా? నువ్వు చెయ్యి, నువ్వు శాంక్షన్ ఇళ్ళని ఈరోజు గృహప్రవేశాలు చేసుకొని సంబరాలు చేసుకుంటున్నారు. అది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు అన్ని రకాలు గమనిస్తున్నారు. నువ్వు ఓపెన్ చేసినంత మాత్రాన అవి నువ్వు కట్టించినట్టు కావు, వాళ్ళకి తెలుసు ఎవరి టైంలో కట్టించారు ఎవరు. మరి అదే రకంగా మనం చూస్తున్నాం అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమం చేసుకోండి. ఒక్కటైనా నేను నేనే మాట నిలబెట్టుకున్నాను. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ధైర్యం ఉంటే మీరు అడగండి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చా ఇస్తా అన్నాడు. ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, ఒకటి కూడా ఇచ్చావా అందరికీ చెప్పండి? ఒకటైనా ఇచ్చావా? మరి ఇప్పుడు మహిళలు మోసం చేయలేదా నువ్వు? మోసగారివి కాదా నువ్వు? మరి అమ్మఒడి అన్నావు, అందరికి ఇచ్చావా? నీకు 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 అని చెప్పి మాట్లాడతారు. ఒక్కరు కూడా సొంతగా ఇవ్వాలంటే పరిస్థితి. కొందరికి ఆరు వేలు ఎనిమిది వేలు నచ్చిపోయేసాడు. ఈరోజు వెళ్ళి అడగండి ప్రజలను, ఇచ్చావా ఇచ్చావా? రైతులను మోసం చేసి, మహిళలను మోసం చేసి, సామాన్య ప్రజలను మోసం చేసినావు. మరి నిరుద్యోగులు నిరుద్యోగులు వాళ్ళకు మోసం చేసినావు. అన్ని రకాల అన్ని రకాల ఇది చేసేసి మరి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత అవసరపడుతున్నారు. నూరు ఆరైనా నూరైనా ఇవి ప్రైవేటు పరం కానీయము. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్తున్నాడు, ఎవరైనా టెండర్స్లో పార్టిసిపేట్ చేసి ఎవరైనా టెండర్స్లో పార్టిసిపేట్ చేసి అవి గినా దక్కించుకుంటే గినా రేపు వచ్చే నూటికి నూరు శాతం మా ప్రభుత్వం. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ రోజే నేను చెప్తున్నాను, ఎవరైనా ప్రైవేట్ వస్తువులు వచ్చి పార్టిసిపేట్ చేస్తే టెండర్స్లో క్షమించేది లేదు, రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. ఎవరి కోసం? సామాన్య ప్రజల కోసం, పేదల ఆరోగ్యం బాగుండాలని, పేదల విద్య రావాలని. మరి అవన్నీ కాదని అదే హాస్పిటల్ ప్రభుత్వ పరంగా ఉంటే ఎంతమందికి ఎన్ని రకాలు. ఆయన ధ్యేయం ఒకటే, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ హాస్పిటల్ కాలేజీ ఉండాలి. మరి ఆ యొక్క ధ్యేయం మంచి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. ఏ రకంగా దీన్ని ప్రైవేట్ పరం చేయాలి? విజన్ సెంటర్ అట, విజన్ సెంటర్ అట. ఏ నువ్వు కట్టే నువ్వు కట్టావాట, నువ్వు నువ్వు కట్టే నువ్వు ఇది చేసుకో.
ఇంకోటి రైతు భరోసా ఏదో మార్చినట్టున్నారు, రైతు సేవా కేంద్రం ఏడు కట్టి మేము ఖాళీ సార్, దాంట్లో జోలికి పోలే మేము. టిడ్కో ఇల్లు పూర్తి చేసాం. మేము పెట్టేటి జగనన్న కాలేజీకి ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి ఒకటి సీటు స్థలం ఇచ్చినాం, ఇల్లు కట్టించినాం. టిడ్కో ఇల్లు వాళ్ళ పాలసీ మేమేమో ఓపెన్ చేయలేదే. టిడ్కో ఇల్లు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఐదేళ్ళు ఒకటే ఓపెన్ చేసినా? మేము చేయలే. మేము కట్టించిన జగనన్న కాలేజీ మాత్రమే ఇది చేస్తున్నాం. మేము చేశామా లేదా? పోనీ అయినా సరే పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక్క ఇంటి స్థలం ఇచ్చినావా చెప్పు? ఒక్క ఇంటి స్థలం ఇచ్చినావా? మేము పదమూడు లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చాం.